మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన ఘనమైన నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క పరిశుద్ధమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అపవాదికి మన యొక్క భవిష్యత్తు తెలుస్తుందా? మన ఫ్యూచరు వాడు చెప్పగలడా అంటే, మీరు అనుకోవచ్చు వాడి గురించి మనకు చర్చ ఎందుకండి, వాడి గురించి మనకు అంత మాటలు ఎందుకండి అని మీరు అనుకోవచ్చు. కానీ వాడు మన యొక్క తలంపులను పాడు చేయవాడు, మన ఉద్దేశములను చెరుపువాడు, వాడు ఒక శోధకుడు. వాడు తంత్రములను మనం ఎరిగిన వారే ఉండాలి. పౌలు భక్తుడు అంటాడు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో, వాడి గురించి మనం తెలుసుకోవాలి. మన శత్రువు యొక్క ఆ విషయాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకున్నామో మనము ధైర్యంగా ఉండగలం. కొంతమంది ఏమంటారంటే కొంతమంది ఏమంటారంటే మన గురించి దేవునికి తెలుసు, సాతానుకు తెలుసు అంటారు. దేవునికైతే సమస్తము మన గురించి తెలుసు. ఎందుకంటే మన తల్లి గర్భములో మనం ఉద్భవించక ముందే, తల్లి గర్భములో మనకు రాకముందే మనం ఏమవుతామో ఆయనకి తెలుసు. సమస్తము ఎరిగిన దేవుడు, సర్వజ్ఞాని ఆయన. సాతానుడికి ఎలా తెలుస్తుంది? తెలియదు. ఏంటంటే మరి మన యొక్క క్రియలను బట్టి, మనం చేసే నడవడికను బట్టి మనలను వాడు పొసెస్ చేసి వాడు మన యొక్క వీక్నెస్తో ఆడుకుంటాడు తప్ప మన గురించి వాడికి ఏమీ కూడా తెలియదు. వాడొక వెలుగుదూత వేషంలో వచ్చి మనల్ని ప్రేరేపిస్తాడు. ఎవరిని ఎలా శోధించాలో వాడికి బాగా తెలుసు. వాడు తెలివైన వాడు, ఆకర్షణీయుడు వాడు. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి ఆ సాతాను యొక్క గుణగణాలు అక్కడ రాయబడి ఉన్నాయి. ఏంటి అంటే వాడు పూర్ణ జ్ఞానము గలవాడని, సంపూర్ణ సౌందర్యము గల కట్టడమును పోలి మాదిరిగా ఉన్నాడని వారు వాడి కొరకు రాయబడి ఉంది. వాడు దేవుని యొక్క తోటలో ఉన్నటువంటి వ్యక్తి. అనగా మనుషులు ఎక్కడైతే ఉంటారో అక్కడ సంచారం చేసి వారిని ప్రేరేపించి దేవుని పిల్లలను పాడు చేయటమే వాడు ఎజెండాగా పెట్టుకున్నటువంటి కుయుక్తిపరుడు అనమాట సాతానుడు. ఒకప్పుడు వాడు కెరేబు, దేవుని యొక్క సముఖములో మహిమతో నింపబడినటువంటి లూసిఫర్, తేజో నక్షత్రము, దేవుని యొక్క సముఖంలో ఉన్నటువంటి ఒక గొప్ప కెరేబు వాడు. వాడిలో ఎప్పుడైతే దుర్బుద్ధి ఎప్పుడైతే పుట్టిందో, యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం ప్రకారంగా మహోన్నతునితో సమానంగా చేసుకున్నాడు. నేను ఆ పైన ఉంటాను అని తన హృదయములో భావించుకున్నాడు. వెంటనే దేవుడు వాడి యొక్క హృదయాన్ని ఎరిగిన దేవుడు గనుక వెంటనే వాడిని నరకమునకు ఒక మూలకు త్రోయబడ్డాడు.
ఆ క్షణం నుంచి వాడి పేర్లు అనేకమైనవి అయిపోయాయి. అపవాది అని, శోధకుడని, విపరీత బుద్ధి గలవాడని, మోసగాడని, ఇలా రకరకాల పేర్లతో వాడు పిలువబడ్డాడు. అయితే వానికి మన భవిష్యత్తు తెలుసా అంటే వాడి భవిష్యత్తు వాడికే తెలియదు. నిజంగా వాడి భవిష్యత్తు వానికి తెలిసి ఉండుంటే వాడు ఆ, అలా ప్రవర్తించి ఉండకపోను. దేవునితో పెట్టుకోడు. ఇంకా మన భవిష్యత్తు వాడికి ఎలా తెలుస్తుంది? కొంతమంది భవిష్య భవిష్యవాణి గురించి, మన భవిష్యత్తు గురించి ఫ్యూచర్కు చెప్పేస్తారు కదంటే, కొంతమంది ఎలా చెప్తారంటే, కొందరు భ్రమపరుచు ఆత్మచేత మనల్ని ఏం చేస్తారంటే మన ద్వారా కొన్ని రాబట్టి వారు మాట్లాడగలుగుతారు. సోది చెప్పేవాళ్ళు కావచ్చు, అలాగే గారడ విద్య చేసేవాళ్ళు అంచనా వేసి ముందు మన నుంచి కొన్ని విషయాలు రాబట్టి వాళ్ళు మాట్లాడగలుగుతారు తప్ప వారికి కూడా ఏమీ తెలీదు. జరిగిపోయినది కూడా మనకు తెలుసు. జరిగిపోయింది నిన్న ఏం జరిగిందో మనకు తెలుసు. రేపు ఏం జరగబోతుందో ఎవ్వరికి తెలీదు. అది సర్వజ్ఞాని అయినటువంటి యెహోవా తండ్రికి మాత్రమే తప్ప ఎవ్వరికి కూడా దాని యొక్క సీక్రెట్ ఎవరికి తెలీదు. తల్లి గర్భమునందు మనం ఎలా ఉంటామనేది దేవునికే తెలుసు. దేవుడిలా వీడు సర్వజ్ఞుడు కాదు, ఊహాజనకుడు. వీడు ఊహిస్తాడు, అంచనా వేయగలడు. మనం ఏంటో అంచనా వేసి మనల్ని ఎలా ప్రేరేపించాలో, మన క్రియలేంటో, మన యొక్క హృదయము దేని కొరకైతే తప్పిస్తుందో, మనం చేసే పనులను బట్టి వాడు అంచనా చేసి మనల్ని ప్రేరేపిస్తాడు, శోధిస్తాడు. అంతే తప్ప వాడికి భవిష్యత్తు ఏమీ తెలియదు. వాడికే నిజంగా భవిష్యత్తు తెలిస్తే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ మరణానికి అప్పగించడు. ఆడు అనుకున్నాడు, సిలువ వేసేసాం కదా, సిలువకు అప్పగించేసాం కదా ప్రభుని, ఇంకా ప్రభు అయిపోయాడు, ఇంకా ప్రభు పని అయిపోయింది, నేనే గెలిచాను అనుకున్నాడు. కానీ సాతాన్ని జయించాడు యేసయ్య. ఆ జయము మరి వాడికి భవిష్యత్తు తెలిస్తే యేసు ప్రభు వారిని మరి సిలువకు అప్పగించాడు కదా. దేవుని యొక్క ప్రేరేపణతో ప్రవక్తలు ప్రజలతో మాట్లాడేవారు. దేవుడు చెప్పిన మాటను వారు ప్రజలకు ఎలా జరగబోతుంది అని చెప్పేవారు. అలాగే జరిగేది. అంతే తప్ప అది దేవుని మాటగా చెప్పేవారు, అంతే తప్ప ప్రవక్తల మాట కాదు అది. జెబెదయి కుమారుల తల్లి యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఒకసారి అడుగుతుంది ప్రభుని, అయ్యా నీ యొక్క రాజ్యములో నా కుమారుని ఇద్దరిని కూడా ఒకరిని కుడివైపున ఒకరిని ఎడమవైపున కూర్చోబెట్టుకునే కూర్చునే భాగ్యం ఇవ్వు ప్రభు అంటే, ప్రభు ప్రభువారు ఆయన దేవుని కుమారుడైండు దేవుడైండు కూడా ఆయన ఈ మాట అంటాడు. ఏమంటారంటే, అది తండ్రికి తప్ప ఎవరికి తెలియదు, తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడునో వారికే తెలుస్తుందని మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చెప్తారు. అది నా వశంలో లేదు అని ప్రభువారు చాలా క్లియర్గా మాట్లాడారు ఆ టైంలో. మన భవిష్యత్తు ఎలా ఉందంటే నిన్నటి వలె ఉంది. ఈరోజు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, దేవునికి తప్ప. క్షేమంగా మనం బయటికి వెళ్ళి క్షేమంగా తిరిగి వస్తామనే గ్యారంటీ కూడా ఎవరికి కూడా లేదు.
మనం నిన్నటి వారి వలె ఉన్నాము. యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం అంటాడు, మనము నిన్నటి వారమే. నిన్న ఏం జరిగిందో మనకు తెలుసు, ఇప్పుడు ఏం జరుగుతుందో మన ఎవరికి కూడా తెలియదు, రేపు ఏం జరుగుతుందో అసలు ఎవరికి కూడా తెలియదు. భూమి మీద మన దినములు ఎలా ఉన్నాయంటే నీడవలే ఉన్నాయి అని యోబు భక్తులు తెలియజేస్తున్నారు. కనుక మన భవిష్యత్తు సాతానికి తెలియదు, ఏ వ్యక్తికి కూడా మన భవిష్యత్తు తెలియదు. మరి మన జాతకాలు చూపించుకుంటాం కదా ఇది అంటే, అవన్నీ కూడా మనల్ని భ్రమపరచడానికి వారు చెప్పే మాటలు తప్ప మరొకటి ఏమీ కాదు. మన భవిష్యత్తు సమస్తం కూడా దేవుడైనటువంటి యెహోవా వశములో ఉన్నాయి. ఈ మాటలు మనం తెలుసుకోవాలి, కొంతమందికి వివరించాలి. దేవుడి ఈ మాటలు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.